మనం వెళ్తాము, నేను చేస్తాను అంటే అవి ఫలించలేవు అంటున్నాడు. మీరు నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మీరు నాకు వేరుగా ఉండి మీరు ఏం చేయలేరు. కాబట్టి ప్రతి పనులలో, ప్రతి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ప్రతి దాంట్లో మనం మొదటిగా దేవుని ఆశ్రయించి దేవుని ముందు పెట్టి, ప్రభువా ఇగో ఈ పని చేస్తున్నాము, ప్రభువా ఇది చేస్తున్నాము, ఏ విషయం అయినప్పటికీ దాంట్లో దేవుని మనం మొదటిగా పెట్టి దేవుని నడిపి నడుపుదలతో దేవుడు అందుకే అన్నాడు, మీరు నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మీరు బహుగా ఫలించాలని మీరు అనుకుంటున్నట్లయితే ఈ లోకంలో చాలామంది దేవునికి వేరుగా ఉండి ఫలిస్తున్నారు కదా అనుకోవచ్చు. కానీ లోకంలో వారు ఫలిస్తున్నది కాదు, కానీ దేవునితో దేవునితో మీరు ఎంతగా అంటుకట్టబడి ఉన్నారు, దేవునితో మీరు ఎంతగా సహవాసంలో ఉన్నారు, అది దేవుడు చూస్తున్నాడు. దేవునికి మీరు ఎంత సమయం ఇస్తున్నారు, దేవునితో ఎంతసేపు ప్రార్థనలో ఉంటున్నారు, ఎంతసేపు వాక్యంలో, ఎంతసేపు మందిరంలో ఉంటున్నారు, ఎంతసేపు దేవునికి మీరు సమయాన్ని ఇస్తున్నారు, దాన్ని దేవుడు చూస్తున్నాడు. కానీ చాలామంది మేము ప్రయోజకులం అయ్యాము, గొప్ప స్థానంలోకి వెళ్ళామనుకుంటారు. కానీ దేవుడు దృష్టిలో ఈ లోక సంబంధమైన వాటి విషయంలో దేవుడు చాలా చిన్నవి అంటున్నాడు. అవి ఎంత నువ్వు ఎంత గొప్పనువైనా, ఎంత ఉన్నత స్థానంలో ఉండి నా యొక్క స్వయం కృషితో, నా యొక్క చేతుల కష్టాలతో నేను ఇవన్నిటిని సంపాదించాను, వీటన్నిటిని గొప్ప చేసుకున్నాను అని మన సొంతంగా మనం అనుకుంటాం. కానీ దేవుని దృష్టిలో దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క సన్నిధి, దేవుని మనము వెతకకుండా ఏది చేసినా అది దేవుని దృష్టిలో లెక్కకు రాదంటున్నాడు. మీరు ఎంత గొప్పవైనా ఎంత చేసినప్పటికీ నీవు దేవుని ఆశ్రయించలేదు కాబట్టి అది నిష్ప్రయోజనమే, అది ఎక్కువ రోజులు ఉండదు అంటున్నాడు. దేవుని రాజ్యము, దేవునికి ఎవరైతే సన్ సన్ సన్నిహితంగా దగ్గరగా ఉండి దేవునితో ఫలిస్తారో, దేవునిలో ఫలిస్తారో వారు వారి తరములను దేవుడు వారిని ఆశీర్వదించి ఇహలోకమే కాదు పరలోకములో కూడా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. పరలోక రాజ్యంలో కూడా వారిని దేవుడు ఒక ఉన్నత స్థానంలో ఉంచుతాడు. ఎందుకంటే వారు ఈ భూమి మీద బహుగా ఫలించారు, నా ద్వారా ఫలించారు. వారు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు ఎవరైతే ఫలింపబడతారో వారు ముందటిగా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఫలించి బాగు బాగుగా ఫలించాడు, తన రెక్క రెక్కల కష్టంతో నేను బాగుగా అభివృద్ధి పొందాను అని ఆ వ్యక్తి అంటున్నట్టయితే అతను దేవుని ఘనపర.